మనకి ఈ జాతక చక్రంలో జ్యోతిష్యంలో ఆత్మకారకుడైన రవి, మాతృకారకుడైన చంద్రుడు, ఈ రెండు కూడా ప్రత్యక్ష దైవాలుగా చెప్పుకుంటూ ఉంటాం. మనం ప్రత్యక్షంగా కనపడుతూ ఉంటాయి మనకు ఆ రెండు. ఈ రెండు గ్రహాలతోటి గురువుకి ఎలాంటి సంబంధాలు ఉన్నప్పుడు వాళ్ళ జీవితము సుఖవంతంగా వెళ్తుంది ఆ జాతకులది. పుట్టినప్పటి నుంచి వాళ్ళు గతించే వరకు కూడా ఎలాంటి అనుభవాలు వాళ్ళు చూస్తూ ఉంటారు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మనకి ఈ జాతక చక్రంలో జ్యోతిష్యంలో ఆత్మకారకుడైన రవి, మాతృకారకుడైన చంద్రుడు, ఈ రెండు కూడా ప్రత్యక్ష దైవాలుగా చెప్పుకుంటూ ఉంటాం. మనం ప్రత్యక్షంగా కనపడుతూ ఉంటాయి మనకు ఆ రెండు. ఈ రెండు గ్రహాలతోటి గురువుకి ఎలాంటి సంబంధాలు ఉన్నప్పుడు వాళ్ళ జీవితము సుఖవంతంగా వెళ్తుంది ఆ జాతకులది. పుట్టినప్పటి నుంచి వాళ్ళు గతించే వరకు కూడా ఎలాంటి అనుభవాలు వాళ్ళు చూస్తూ ఉంటారు, ఎలాంటి యోగాలు కలుగుతాయి అన్న అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇప్పుడు చాలా ముఖ్యమైన అంశం ఇక్కడ. ఎందుకంటే ముఖ్యమైన ప్రతిదానికి ముఖ్యమైన అంశం అంటారండి, అంటే ముఖ్యమైనది కాబట్టే మనం చెప్తాం. ముఖ్యం లేనిదైనప్పుడు ఇలా యూట్యూబ్లో మనం వీడియో చేయడం అవసరం ఏముంది? వంట వార్పు కార్యక్రమం అవి ముఖ్యం కాదు కదా, మనకు కూడా తెలుసు కదా. అలాంటివి ఎక్కువ చూస్తూ ఉంటాం మనం. ఇది కూడా చూడాలి. ఎవరైనా ఎక్కడికైనా చెట్టు దగ్గరికి వెళ్తే చూడండి, చెట్టు దగ్గరికి వెళ్ళాను, పుట్ట దగ్గరికి వెళ్తే పుట్ట దగ్గరికి వెళ్ళాను, చెరువు దగ్గరికి వెళ్తే చెరువు దగ్గరికి వెళ్ళాను. అవి ఎంత ముఖ్యమో, అవి ముఖ్యం కాదని నేను చెప్పను, అవి ఎంత ముఖ్యమో ఇది కూడా అంతే ముఖ్యము, అంతే కదా. ప్రతి పాయింట్ ముఖ్యమేనండి మనకి, దాన్ని మనం తేలిగ్గా తీసి పడేయకూడదు. ఇప్పుడు విషయం ఏంటంటే మీ యొక్క జాతక చక్రంలో రవి, చంద్ర, గురువులు ఎలా ఉంటే వాళ్ళకి సుఖవంతమైన జీవితం ఉంటుంది. సుఖవంతమైన జీవితం అంటే ఏంటి? వాళ్ళు జన్మించినప్పుడు వారి యొక్క తల్లిదండ్రుల ఆదరణ ఉండడము, పెద్ద అయిన తర్వాత కుటుంబం పెరుగుతుందిగా భార్య యొక్క ఆదరణ ఉండడము, సంతానం కలిగాక సంతానం యొక్క ఆదరణ ఉండడము, విపరీతమైన యోగాలు. ఎలాంటి యోగాలు? మధ్యలో అబ్స్టాకిల్స్, స్ట్రగుల్స్ వేరే దశలు జరుగుతున్నప్పుడు వస్తున్నా ఈ సపోర్ట్ వల్ల ఆ స్ట్రగుల్స్ ఫేస్ చేసే శక్తి ఉండడము. మనకి శక్తి ఎప్పుడు కలుగుతుందండి ఒక జాతకుడికి? కుటుంబంలో సపోర్ట్ ఉన్నప్పుడు. తల్లిదండ్రుల సపోర్ట్ ఉంది, పిల్లల సపోర్ట్ ఉంది. జాతకుడికి నెగిటివ్ దశ జరుగుతుంది అనుకుందాం, నెగిటివ్ దశ జరుగుతుంది అనుకుందాం, ఆ నెగిటివిటీ ఎక్కువగా కనపడదు, ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఎదుర్కొనే శక్తి ఉంటుంది. అదే కుటుంబంలో సపోర్ట్ లేదు, పిల్లల సపోర్ట్ లేదు, నెగిటివ్ దశ జరుగుతోంది, ఎదుర్కోలేకపోతున్నారు. ఎవరికి చెప్పుకోవాలి వాళ్ళు? ఇంట్లో చెప్పుకుందామంటే ఇంట్లో సపోర్ట్ లేదు, బయట చెప్పుకుందామంటే మోసాలు, నెగిటివ్ దశ జరుగుతుంటే మోసపోవడం ఉంటుంది ఖచ్చితంగా, మోసపోతూ ఉండడం. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ మనసు ప్రశాంతంగా ఉంటుందా? ఫెచ్చింగ్గా వాళ్ళకి యోగమా? కాదు కదా. అర్థమవుతుంది మీకు నేను చెప్పేది. ఇప్పుడు నేను చెప్తున్నట్టు రవి, చంద్రుడు, గురువు మీ జాతకంలో ఎలా ఉంటే కనుక వాళ్ళు ఎలాంటి వాటికి భయపడాల్సిన అవసరం ఉండదు. అది ఏంటి అన్నది ఇప్పుడు మనం వివరించుకుందాం. మీ యొక్క రవి, మీ యొక్క గురువు, మీ యొక్క చంద్రుడు, ఈ ముగ్గురు కూడా ఎలా ఉండాలి ఫస్ట్ ఒక్కొక్కటి చెప్పుకుందాం. రవి గురువులు తీసుకున్నాం అనుకోండి. ఎవరికైతే రవి గురువులు పరస్పరం చూసుకుంటున్నా, అంటే సమసప్తకాల్లో ఉన్నా, లేదు గురుదృష్టి మీ యొక్క రవి మీద పడినా, అంటే స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి కదా గురువుకి, ఐదు ఏడు తొమ్మిది, ఏడు అంటే ఇద్దరు చూసుకుంటారు, ఐదు తొమ్మిది దృష్టిలతో గురువు చూసిన, లేదు మీకు గురువింట్లో రవి ఉండి రవి ఇంట్లో గురువు అంటే పరివర్తన జరిగిన, ఇక్కడ పరివర్తన అన్నది చాలా మంచిది. ఇక్కడ రాశి పరివర్తన తీసుకోవాలి, నక్షత్ర పరివర్తన. నక్షత్ర పరివర్తన కూడా చాలా బలమండి. నక్షత్ర పరివర్తన జరిగి సెలబ్రిటీ స్టేటస్ పొందిన జాతకులు చాలామంది ఉన్నారు. నక్షత్ర పరివర్తన అంత బలాన్ని చేకూరుస్తుంది. ఇప్పుడు అర్థమైంది కదా, గురుదృష్టి రవి మీద ఉన్నా ఇద్దరు పరస్పరం చూసుకుంటే, పరస్పరం అంటే ఇద్దరు ఖచ్చితంగా రవి మీద గురుదృష్టి ఉంటుంది కదా, ఫైన్. తర్వాత రాశి పరివర్తన అంటే గురువింట్లో రవి ఉండి రవి ఇంట్లో గురువు ఉండి నక్షత్ర పరివర్తన జరిగిన రవి నుంచి కుటుంబ స్థానంలో, ఎందుకంటే ఇక్కడ కుటుంబం కదా సపోర్ట్ నేను చెప్పేది, వాళ్ళు కుటుంబ సపోర్ట్ ఉంటేనే కదా అన్నీ ఎదుర్కోగలుగుతారు. రవి నుంచి రెండో ఇంట్లో గురువు యొక్క కారకాస్థానంలో కనుక ఆ గురువు ఉన్నా, రవి నుంచి, లగ్నం నుంచి కాదు, రవి ఎక్కడ ఉంటారు, రవి నుంచి రెండో ఇంట్లో గురువు ఉండాలి, వాళ్ళు అదృష్టవంతులు. లేదా రవిని గురువు చూస్తూ ఉండాలి, వాళ్ళు అదృష్టవంతులు. ఇలాంటి జాతకులు కుటుంబ సపోర్ట్ లభిస్తుంది. అంటే పుట్టినప్పుడు తల్లిదండ్రుల సపోర్టు, పెద్దయ్యాక భార్య సపోర్టు, అంటే వివాహం అయ్యాక, సంతానం కలిగాక సంతానం యొక్క సపోర్టు ఈ జాతకులకు ఉంటుంది. ఎంత అదృష్టవంతులో చూడండి. బయట ఎలాంటి ఒడిదుడుకులైనా ఉండనివ్వండి, వాళ్ళకి అది తట్టుకునే శక్తి ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి. మీకు అర్థమైందండి. ఇక్కడ చాలామందికి ఒక డౌట్ రావచ్చు, మరి కలిసి ఉంటే, గురురవులు కలిసి ఉన్నప్పుడు కూడా చాలా మంచిది. వాళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు కూడా కుటుంబం యొక్క సపోర్ట్ ఉంటుంది. వీళ్ళు రవి గురువులు కలిసిన వాళ్ళు కూడా గమనించండి, వాళ్ళు న్యాయంగా ఎక్కువ వెళ్తూ ఉంటారు, ధర్మాన్ని ఎక్కువ నమ్ముతూ ఉంటారు. అది కూడా చాలా చాలా మంచిది.
బాగుంటుంది. ఇక్కడ మనం సింపుల్ పాయింట్ అండి, రవిని గురువు చూడాలి, లేదా ఖచ్చితంగా సప్తమ దృష్టి అయితే పరస్పరం చూసుకుంటారు, అది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. లేదా రాశి పరివర్తన జరగాలి, లేదా నక్షత్ర పరివర్తన జరగాలి, లేదా రవి నుంచి రెండో ఇంట్లో కుటుంబ స్థానంలో గురువు ఉండాలి. ఎందుకంటే ఇక్కడ కుటుంబం గురించి, బాండింగ్, వాళ్ళ సపోర్ట్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. రెండో ఇంట్లో గురువు ఉండాలి. అలా ఉన్న జాతకులకి జీవితకాలము కూడా కుటుంబం యొక్క ఆదరణ లభిస్తుంది అని చెప్పచ్చు. ఇక చంద్రుడి నుంచి కూడా మనం తీసుకున్నట్లయితే ఇక చంద్రుడితోటి చాలా చాలా ముఖ్యమండి. ఎందుకంటే చంద్రుడు మాతృకారకుడు, తల్లిని కూడా సూచిస్తుంది. తల్లి సపోర్ట్ ఎంతవరకు మనకు ఉంటుంది, మన సపోర్ట్ తల్లికి ఎంతవరకు ఉంటుందని దీన్ని బట్టి చెప్పేసుకోవచ్చు. ఎవరికైతే తల్లితో సత్సంబంధాలు బాగుంటాయో వాళ్ళ జీవితం ఎప్పుడూ బాగుంటుంది. తల్లితో ఎవరైతే గొడవ పడుతూ ఉంటారో, తల్లిని గౌరవించరో, తల్లిని అవమానిస్తూ ఉంటారో, తల్లిని పట్టించుకోరో వాళ్ళ జీవితం ఎప్పటికీ బాగోదు, గుర్తుంచుకోండి. మా తల్లి గారు ఇలా చేశారండి, అలా చేశారండి, ఏం చేసినా నిన్ను కన్నది ఆవిడ. మన కన్న తల్లిని మనం అవమానించకూడదు. ఆ వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే. మీరు మిగతా వాళ్ళ మీద ఏమైనా కక్ష పట్టుకోండి, కక్ష పెట్టుకున్నా తప్పులేదు. సోదరుల మీద కక్ష పెట్టుకోండి, బయట వాళ్ళ మీద కక్ష పెట్టుకోండి, రిలేటివ్స్ మీద కక్ష పెట్టుకోండి. కన్న తల్లి మీద ఆవిడ ఎలాంటి వాళ్ళైనా సరే కక్ష పెట్టుకున్నట్లయితే వాళ్ళ జీవితము వృద్ధిలోకి రాదు. ఈ పాయింట్ నోట్ చేసేసుకోండి. జాతక చక్రం కూడా అవసరం లేదా జాతకులకి, డ్యామ్ షూర్ నేను చెప్పేస్తున్నాను. లేదండి నేను ఫారెన్లో సంపాదించుకుంటున్నానండి, సంపాదించుకో, ఎంతవరకు సంపాదించుకుంటావో సంపాదించుకో. ఎక్కడ ఒక స్ట్రోక్ తగులుతుంది, దెబ్బ తగులుతుంది మనకి, తేరుకోలేని దెబ్బ. ఆ సంపాదన అలా ఉంచండి, మీరు తేరుకోలేరు, అప్పుడు తేరుకోలేరు డెఫినెట్గా. తల్లిని అవమానించకండి, తల్లిని గౌరవించండి, ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ ఎందుకు ఈ పాయింట్ చెప్పానంటే చంద్రుడితోటి లింకప్ అది. ఎప్పుడైతే ఎవరికైతే చంద్రుడు గురువు కలిసి ఉంటారో గజకేసరి యోగం అని చెప్పుకుంటాం, చాలా మంచిది అది. గురుచంద్రులు కలిసి ఉన్న వాళ్ళు అదృష్టవంతులు ఫస్ట్ థింగ్. వాళ్ళకి గురుచంద్రులు కలిసి ఉన్న వాళ్ళకి చిన్నప్పటి నుంచే ఆదరణ లభిస్తుంది. చిన్నప్పుడు తల్లిదండ్రుల ఆదరణ, వివాహం అయ్యాక భార్య ఆదరణ, తర్వాత సంతానం కలిగాక సంతానం యొక్క ఆదరణ ఖచ్చితంగా లభిస్తుంది. జీవితకాలము కూడా కుటుంబ సౌఖ్యం ఉంటుంది ఆ జాతకులకి. అందుకని ఎలాంటి అబ్స్టాకిల్స్, నెగటివ్ గ్రహాల యొక్క దశలు జరుగుతున్న వాళ్ళు తట్టుకునే శక్తి ఉంటుంది ఆ జాతకులకి. మంచి యోగాలు ఉంటాయి, బాగుంది ఇది. తర్వాత ఈ రాశి పరివర్తన అంటే చంద్రుడు గురువు ఇంట్లో ఉండి గురువు చంద్రుడి ఇంట్లో అంటే కర్కాటకంలో ఉచ్చ పొందుతాడు పైగా ఆయన అక్కడ. ఇలా ఉన్న చాలా చాలా మంచిది. నక్షత్ర పరివర్తన అంటే చంద్రుడి యొక్క నక్షత్రాల్లో రోహిణి హస్తాశ్రవణంలో గురువు ఉండి, విశాఖ ఈ పునర్వసు విశాఖ పూర్వభాద్రలో చంద్రుడు ఉండి నక్షత్ర పరివర్తన జరిగిన ఆ జాతకులు అదృష్టవంతులు.
చంద్రుణ్ణి గురువు చూడడం జరుగుతుంది, ఆ జాతకులు అదృష్టవంతులు. పరస్పరం చూసుకుంటున్నారు ఆ జాతకులు అదృష్టవంతులు. పరస్పరం చూసుకుంటే ఖచ్చితంగా చంద్రుడి గురు దృష్టి ఉంటుంది కదండి. పైగా చంద్రుడి దృష్టి గురువు మీద కూడా ఉంది. చాలా మంచిది. ఈ జాతకులు ఫస్ట్ ప్రయారిటీ వీళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే ఫస్ట్ నేను రవి ఎందుకు చెప్పేశానంటే మన గ్రహాలు రవి దగ్గర నుంచి వస్తాం కదా, రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు అలా వస్తాం కదా, అందుకని ముందు రవి గురించి చెప్పేశాను. కానీ ఫస్ట్ ఫస్ట్ క్లాస్ జాతకం ఎవరిదంటే ఈ చంద్రుడితో ఇలా ఉన్న వాళ్ళది. తర్వాత సెకండ్ ప్లేస్ ఆ రవిది వస్తుంది. ఇద్దరిని ఎందుకు చెప్పారని గురువుతో అంటే మనకి ప్రత్యక్ష దైవాలు రవిచంద్రులే కాబట్టి. తర్వాత రవి ఏమో పితృకారకుడు, చంద్రుడేమో మాతృకారకుడు. మన తల్లిదండ్రులు తర్వాత మనం తల్లిదండ్రులు అవుతాము, తర్వాత మన సంతానము, అంతే కదా. ఇది ప్రాసెస్, సైక్లిక్ ప్రాసెస్, ఇది ఎక్కడ ఆగదు కదా. ఎలా ఉంటుంది సౌఖ్యం కుటుంబంతో అన్నది ఈ రెండింటిని బట్టి గురువుతో చెప్పాలి. ఆ జాతకులు చాలా అదృష్టవంతులు. కొంతమంది మనం గమనిస్తాం, ఎవరెవరికి సంబంధాలు ఉండవు. అయ్యా మాకు మా పిల్లలు మమ్మల్ని పట్టించుకోవట్లేదండి, లేదా భార్యాభర్తల మధ్యన సఖ్యత ఉండదు వివాహం అయిన తర్వాత, సంతానం కలిగిన తర్వాత సంతానంతో సఖ్యత ఉండదు వీళ్ళకి. అలా ఉన్న జాతకాలు చాలా ఉంటాయి. కానీ ఇప్పుడు నేను చెప్తున్న వాళ్ళకి జన్మించినప్పుడు తల్లిదండ్రులతోటి, వివాహం అయిన తర్వాత భార్యతోటి, సంతానం కలిగాక సంతానంతో చాలా మంచి సౌఖ్యం ఉంటుంది. ఎంత అదృష్టం అండి అది. మీరు కోట్ల రూపాయలు సంపాదించక్కర్లేదు, ఈ సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం ఉందనుకోండి, కుటుంబ ఆదరణ ఉందనుకోండి, మనం ఏదైనా సాధించగలం అనే శక్తి మనకు వస్తుంది. మనం అప్పుడు ఫ్యామిలీని రన్ చేయగలుగుతాం ఈజీగా. ఇప్పుడు అందుకే ఇది చెప్పింది. ఇప్పుడు చంద్రుడితో అర్థమైంది కదా, గురువు చంద్రుడు కలిసి ఉన్న గజకేసరి యోగా చెప్పక్కర్లేదు, ఫస్ట్ క్లాస్ జాతకం అది. కలిసి ఉన్న గురువు చంద్రుడిని చూసినా, లేదా గురువు ఇంట్లో చంద్రుడు, చంద్రుడి ఇంట్లో గురువు ఉన్న, నక్షత్ర పరివర్తన జరిగిన, ఇది చాలా చాలా మంచి జాతకులు. ఈ జాతకులు వీళ్ళ కుటుంబ సౌఖ్యం అన్నది ఉంటుంది అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇలా లేని వాళ్ళకి మరి ఇలా లేని వాళ్ళకి అందరికీ ఇలా ఉండాలని రూల్ ఉండదు కదా. ఇలా లేని వాళ్ళకి మరి ఏంటి అంటే కనుక వాళ్ళు కొన్ని రెమెడీస్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకొకటి చెప్పాలి, చంద్రుడి నుంచి రెండో ఇంట్లో గురువు ఉన్న కుటుంబ స్థానం కదా రెండో అన్నది ఖచ్చితంగా అక్కడ, పైగా ధనస్థానం కూడా, కుటుంబ సౌఖ్యము ధన సౌఖ్యము ధనయోగాలు రెండూ కలుగుతాయి. చంద్రుడి నుంచి రెండో ఇంట గురువు ఉన్నా కూడా చాలా మంచిదండి. ఇక్కడ మూడు పాయింట్లు నాలుగు పాయింట్లు వ్యారీ చేసుకోండి. కలిసి ఉండడము, చూసుకోవడము, రాశి పరివర్తన, నక్షత్ర పరివర్తన, చంద్రుడి నుంచి రెండో ఇంట్లో గురువు ఉండడం, ఐదు పాయింట్లు ఏదో ఒకటి టాలీ అయితే మీరు అదృష్టవంతులు. అసలు ఐదు పాయింట్లు ఎక్కడా మ్యాచ్ అవ్వట్లేదు, అప్పుడు మీరు పరిహారాలు చేసుకోవాలి. ఈ కుటుంబ సౌఖ్యము అంటే మిస్అండర్స్టాండింగ్స్ రాకుండా ఉండడానికి, మీరు అన్నది వాళ్ళకి మ్యాచ్ అవ్వదు, వాళ్ళనేది మీకు మ్యాచ్ అవ్వదు, అసలు అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి.
మనం ఒకటి చేద్దాం అనుకుంటాం, వాళ్ళకి అది నచ్చదు. వాళ్ళు ఒకటి చేద్దాం అనుకుంటారు, అది మనకు నచ్చదు. అక్కడ ఏమవుతుంది, ఆ పని అన్నది కొలాప్స్ అయిపోతుంది. అలా కొలాప్స్ అవ్వకుండా ఎదరికి వెళ్ళి సక్సెస్ అవ్వడానికి, కుటుంబ సౌఖ్యం కలగడానికి మీరు ఖచ్చితంగా పరిహారాలు చేసుకోవాలి. ఇప్పుడు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి ఏంటి అన్నది మనం ఒకసారి చూద్దాం. ఇప్పుడు నేను ఏవైతే చెప్పానో అలా మీ జాతక చక్రంలో లేదు అనుకున్నప్పుడు మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు పరిహారాలు చేసుకోవాలి. ఎలాంటి పరిహారాలు చేయాలి అంటే కనుక ఇక్కడ ముఖ్యంగా చేయాల్సిన పరిహారాలు ప్రతి ఆదివారము, ప్రతి సోమవారము ఈ రెండు రోజులు చేయాలండి. ఇక్కడ పరిహారాల దగ్గరికి వచ్చేటప్పటికి ఒక చిన్న పాయింట్ చెప్తాను మరలా. ఎవరో ఈ మధ్య నాకు కామెంట్ పెట్టారు, అసలు మీరు చెప్పే పరిహారాలు చేసేటట్టున్నాయా? నేను ఏదో చెప్పినప్పుడు డెబ్బై రెండు వారాలని చెప్పానండి. అంటే రెండు వందల ఎనభై ఐదు రోజు ఎనభై ఎనిమిది రోజులు ఏమొస్తాయంటే ఒక సంవత్సరం లోపు చేసేటట్టు ఉన్నాయంటే చేయలేకపోతే మానేయడమే. మాకు ఓపిక ఉంది, మాకు కావాలి యోగం చేసుకోవాలి. మనకు ఆకలేస్తుంది, మన ఇంట్లో సరుకులు లేవు, విపరీతమైన వర్షం పడుతుంది లేదా విపరీతమైన ఎండ పడుతుంది, మనం బయటికి వెళ్ళి తెచ్చుకుంటాం, కష్టపడతాం. ఎందుకు? కడుపు నిండడానికి. ధనయోగాలు కావాలి, ధనప్రాప్తి కావాలి, కుటుంబ సౌఖ్యం కావాలి. పరిహారం చేసుకోవడానికి సమయం ఉండదు, భగవంతుడి దగ్గరికి వెళ్ళడానికి సమయం ఉండదు. ఎన్ని వారాలైనా చేయాల్సిందే. నూట ఎనిమిది వారాలంటే నూట ఎనిమిది వారాలు చేయాల్సిందే. చేయకుండా ధనయోగాలు వచ్చేయాలి. నేను కూర్చుంటే వచ్చేయాలి, నుంచుంటే వచ్చేయాలి, పడుకుంటే వచ్చేయాలంటే రావు, కష్టపడాలి. ఉద్యోగం ఎప్పుడు వస్తుందండి ఒక జాతకుడికి? ఒక మంచి ఉద్యోగం, సాఫ్ట్వేరే తీసుకుందాం. సాఫ్ట్వేర్ ఉద్యోగం ఎప్పుడు వస్తుందండి? టెన్త్ క్లాస్లో వస్తుందా వాడికి? సిక్స్త్ క్లాస్లో వస్తుందా ఆ జాతకుడికి? ఇప్పుడు నేనే ఉన్నాను, టెన్త్ క్లాస్ చదవగానే నాకు ఒక మంచి కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చేయాలి, లేదా ఒక మేనేజర్ అయిపోవాలి కంపెనీకి. ఎవరిస్తారు? ఏం చేయాలి? నర్సరీ నుంచి మొదలు పెట్టాలి చదవడం. టెన్త్ క్లాస్ అవ్వాలి, టెన్త్ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ రావాలి. తర్వాత ఇంటర్మీడియటా, డిప్లొమా మన ఇష్టం, పాలిటెక్నిక్ ఏం చదువుతాం చదవాలి. తర్వాత ఏం చేస్తాము? బీటెక్ చేస్తాము. లేదు నాకు స్థోమత లేదు, నేను డిగ్రీ చేసుకుని కోర్సు నేర్చుకుంటాను, అప్పుడు వెళ్తే నాకు ఉద్యోగం వస్తుంది. ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డా ఉండే ఉద్యోగం కోసం? మరి పరిహారం కూడా అంతే. నాకు మీరు ఓపిక లేదు చేయకండి, చేయమని చెప్పలేదు కదా. ఎవరైతే చేయగలుగుతారో, మన శాస్త్రంలో ఏదైతే ఉందో అది మనం చెప్తున్నాం. చెప్తున్నప్పుడు చేయగలిగి మధ్యలో నేను చెప్తూ ఉంటాను, గ్యాప్ వచ్చినా పర్వాలేదు, మీకు మధ్యలో సక్సెస్ అయిపోతుంది అయినా ఆపకండి అని చెప్తాను నేను. మొత్తం క్లియర్గా వినాలి, వాళ్ళు వినరు, సెకండ్ సెకండ్ చూస్తారు. ఆ డెబ్బై రెండు వారాలన్న పదం కనపడుతుంది అంతే, కామెంట్ పెట్టేయడమే. లేదా నూట ఎనిమిది వారాలు అన్నది కనపడుతుంది, పెట్టేయడం. మధ్యలో గ్యాప్లు వస్తాయండి, మీకు ముందే సక్సెస్ అవుతుంది, అయినప్పటికీ వదలద్దు, అది కంప్లీట్ చేసేయండి అని చెప్తాను. జీవితకాలం ఉద్యోగం చేస్తామా? జీవితకాలం సంపాదన కావాలా? జీవితకాలం మనం సుఖపడాలా? కానీ పరిహారాలు మాత్రం కొన్ని వారాలు అనేటప్పుడు బాధ వచ్చేస్తుందా మనకి?
నేర్చుకోండి కొన్ని, మనం ఏం మాట్లాడుతున్నామో తెలుసుకోండి. భగవంతుని పట్టుకోవడం అంటే అంత ఈజీ కాదు, కష్టపడాలి. కష్టపడితేనే మనం భగవంతుని రీచ్ అవ్వగలుగుతాం. సింపుల్గా ఇంట్లో కూర్చుని ఫ్యాన్ వేసి వేసి కూర్చుని మనకి భగవంతుడు మన దగ్గరికి వచ్చేయాలంటే ఆయనకి పనేం లేదేంటి? ఆలోచించుకోండి. కొన్ని విషయాలు జాగ్రత్త. ప్రతిదీ మనం ఏదైతే ఏది పడితే అది మాట్లాడుతున్నాం అనుకోండి, అది మంచిది కాదు మనకి. నేనైనా మీరైనా ఎవరైనా అంతే. మనం సంస్కారంతో మనం మాట్లాడాలి. ఏ మాట మాట్లాడుతున్నా భగవంతుడి విషయాలు మాట్లాడుకుంటున్నాం మనం. ఇక్కడ జోక్స్ వేసుకోవడము, కామెడీ చేయడము, ప్యారడీ చేయడము ఇది కాదు కదా మనం చేస్తున్నది. గొప్ప శాస్త్రం గురించి తెలుసుకుంటున్నాం, జ్యోతిష్ శాస్త్రం గురించి. అది తెలుసుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాలి, ఎవరు మోసపోకూడదు, భగవంతుడికి దగ్గర అవ్వాలి. ఇదే నా ధ్యేయం అండి. ఎవరైతే నన్ను నమ్ముకున్నారో వాళ్ళు నమ్ముకుంటూ వెళ్ళండి, భగవంతుడి దగ్గరికి వెళ్ళండి, రీచ్ అవ్వండి. ఎప్పుడైతే భగవంతుడు మనం రీచ్ అవుతామో మనం సక్సెస్ సాధించేసినట్టే. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా ప్రతి ఆదివారం ప్రతి సోమవారం చేయాలన్న కదా, చాలా సింపుల్ రెమెడీ అండి. ప్రతి ఆదివారం ఏం చేయాలంటే ఒక చిన్న రాగి గ్లాసు కానీ రాగి చెంబు కానీ తీసుకుని అందులో ఆవు పాలు పోసుకోండి. స్నానం అవగానే సూర్యుడికి చూపించి సూర్యుడికి అర్ఘ్యం వదిలేసేయండి. ఇది ప్రతి ఆదివారము చెయ్యాలి, ప్రతి ఆదివారము చేయాలి. ఇంతే మీరు చేయాల్సింది. ప్రతి సోమవారం ఏం చేయాలి, ఒక రాగి గ్లాసు తీసుకోండి, రాగి గ్లాసులో ఆవు పాలు పోసుకోండి. ఇది సాయంత్రం వేళ చెయ్యాలి. చంద్రుడు రావడం జరుగుతుంది కదా సాయంత్రం వేళ, ఆ చంద్రుడికి ఈ ఆవు పాలు రాగి ఈ వెండి గ్లాసులో పోసింది అర్ఘ్యం వదిలేయండి. సూర్యుడికేమో రాగి చెంబు కానీ రాగి గ్లాసులో కానీ ఆవు పాలు పోసి ఉదయం స్నానం చేసిన తర్వాత అర్ఘ్యం వదులుతారండి. చంద్రుడికేమో సాయంత్రం వేళ చంద్రుడు రాగానే మరలా స్నానం చేసి, తల స్నానం అక్కర్లేదు సాయంత్రం పూట, గుర్తుంచుకోండి, మామూలు స్నానమే చేసి వెండి గ్లాసు తీసుకుని వెండి గ్లాసులో ఆవు పాలు పోసుకుని చంద్రుడికి అర్ఘ్యం వదులుతారండి. ఇలా ప్రతి సోమవారము ప్రతి ఆదివారము చేయాలండి. ఎన్ని వారాలు చేయాలండి ఇలా అంటే ఆదివారాలు నూట ఎనిమిది వారాలు చేయాలి, సోమవారాలు నూట ఎనిమిది వారాలు చేయాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. మధ్యలో మీకు కుటుంబ సౌఖ్యం వచ్చి మీరు అనుకున్నది సాధించిన తర్వాత కూడా ఇది ఆపద్దు, కంప్లీట్ చేసేయాలి. మేము లైఫ్ లాంగ్ చేసుకుంటామండి, మధ్యలో గ్యాప్లు వస్తూ ఉంటాయి పర్వాలేదా, హ్యాపీగా చేసుకోండి, ఏం పర్వాలేదు. కానీ నూట ఎనిమిది వారాలు అన్నది ముఖ్యం. ఇలా చేసుకుంటూ ఉండడం వలన మీకు కుటుంబ సౌఖ్యం కలిగి మీరు ఏదైనా తట్టుకునే శక్తి వచ్చి మీకు యోగాలు అంటే ఏదైనా తట్టుకునే శక్తి వచ్చిందంటే ఆటోమేటిక్గా రావాల్సిన యోగాలు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.